నమస్తేనా. సో నేనైతే ఇక్కడ చలికాలం అయితే కువైట్లో చాలా వరకు బయటకు వస్తారనమాట. సో ఎడారి లాగా ఉంటుంది. సో అక్కడికైతే వచ్చింది మా మేడం వాళ్ళందరూ వచ్చినారనమాట, వాళ్ళ ఫ్యామిలీ మొత్తము. సో నేను కూడా మీ అందరికి చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నా. లాస్ట్ వరకు చూడండి, ఇందులో చాలా విచిత్రాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రేసింగ్ పెట్టుకుంటారు. సో రేసింగ్ పెట్టుకోవడంలో కొన్ని కొన్ని నేనైతే కొన్ని చూసినాను. సో మీ అందరికి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇదంతా కూడా వీళ్ళు తిరగడానికి వచ్చే ప్లేస్ అనమాట. చలికాలం అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇక్కడ బైకులు, కార్లు ఇవన్నీ కూడా స్పోర్ట్స్ లాగా అనమాట. స్పోర్ట్స్ లాగా పెట్టుకొని పోటీలు పెట్టుకుంటారు. ఇక్కడ రైట్ సైడ్ లో కొండ చూసుకుంటే పైకి ఎక్కిస్తారనమాట కార్లు. సో కార్లు పైకి ఎక్కిచ్చేది కిందికి దించుతూ ఉంటారు కార్లు కానీ అలాగే బైకులు కానీ ఇలాంటివి. సో ఇక్కడే ఒక కార్ అయితే ఇప్పుడే చూసాను నేను, బట్ కాలిపోయింది. సో మీ మీకు కూడా చూపిస్తా ఒకసారి చూడండి. సో ఇక్కడ రైట్ సైడ్ లో చూస్తే పైకి ఎక్కడంలో ఏదో డ్యామేజ్ అయ్యి మొత్తం కాలిపోయింది. సో ఈ విధంగా అయితే ఇక్కడ ఆడుకుంటారు అనమాట. ఇక్కడ రైట్ సైడ్ లో అయితే పైకి ఎక్కేదానికి ఉంది దోవ. సో ఇక్కడే ఈ ఆడుకోవడంలోనే ఇక్కడ కార్ అయితే ఒకటైతే కాలిపోయింది. సో రైట్ సైడ్ లో మీరు చూసుకోవచ్చు. సో దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఒకసారి చూడండి. సో అక్కడ చూడండి పిల్లకాయలు బైక్లలో తిరుగుతున్నారు. సో ఇవే అనమాట వీళ్ళు ఆడేది ఇక్కడ ఆటలు. సో ఇదంతా కూడా ఇక్కడికి వచ్చి ఆడుకోవడానికి ప్లేసులు, అలాగే ఇక్కడ చలికాలం అయితే ఇక్కడికి వచ్చి చాయ్ గవ్వ తాగడానికి. సో అక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే అక్కడ పైకి కొండపైకి ఎక్కి రౌండ్ తిరుగుతారనమాట. సో ఇక్కడ కూడా పైకి బైకులు పోతాయి, పైకి పోయి మళ్ళీ కిందికి తీసుకుని వస్తారు బండ్లు. సో ఇక్కడ పోవడంలోనే ఒక బండి ఏదో డ్యామేజ్ అయింది మొత్తానికి. సో గుద్దుకోవడంలోనూ ఏదో సంథింగ్ జరిగి ఇక్కడైతే ఒక కార్ అయితే మొత్తం కాలిపోయింది. దాని దగ్గరికి వెళ్దాం, చూపిస్తా. సో చూశారు కదా, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. నాకు తెలిసి ఇది బండి బండి గుద్దుకోవడం వల్ల ఏమన్నా యాక్సిడెంట్ అయిందేమో తెలియదు. సో మొత్తానికి కార్ అయితే మసి మసి అయిపోయింది. సో ఇదే కారు మనకైతే కాలిపోతే మనోళ్ళు చాలా బాధపడతారు, కానీ వీళ్ళు మాత్రము సో కాలిపోయిన దాన్ని ఇక్కడే పారేసి వెళ్ళిపోయారు. మనోళ్ళు అయితే ఖచ్చితంగా దాన్ని తూకానికైనా వేస్తారు. సో పైకి ఎక్కడంలో ఏదో యాక్సిడెంట్ అయ్యి నాకు తెలిసి కాలిపోయినట్టుంది. సో వీళ్ళైతే ఇక్కడ పోటీలు పెట్టుకుంటారనమాట పిల్లోళ్ళందరూ. సో అందులో కాలిపోయింది ఇది. సో ప్రజెంట్ అయితే మా మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. మా మేడం వాళ్ళు ఆ పక్క ఉన్నారు. నేనైతే నా బండి తీసుకొచ్చి ఇక్కడ కాలిపోయింది బండి చూసిన పోయేటప్పుడే నేను. సో మీకు కూడా చూపిద్దామని ఇక్కడికైతే వచ్చేసిన. సో ఇక్కడ పోటీలు పెట్టుకోవడంలో ఆ బండి కాలిపోయింది. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా పదండి. సో ఇదంతా కూడా ఖాళీ ప్లేసే, ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో మా వాళ్ళు అయితే అక్కడ నా కోసం నేను అక్కడ బండి నిలబెట్టినానని చెప్పి మా వాళ్ళు అక్కడ బండి నిలబెట్టి చూస్తున్నారు. ఆ మిసాల్ యల్లా యల్లా ఏ ఇదంతా కూడా. సో పిల్లలకి డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా ఇక్కడ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు, ఎందుకంటే ఖాళీ ప్లేస్. కాకపోతే ఏంటంటే ఆ గుంతలు మిట్టలు ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. సో కొండలు కొండలుగా ఉంటుంది అనమాట. సో మా మేడం అయితే పిల్లలు వచ్చారు, చిన్న పిల్లలు. సో వాళ్ళందరూ ఆడుకునేదానికి ఒక బాల్ ఎత్తుకోరమ్మనింది. సో ఆ బాల్ కోసం అయితే పోతున్నా నేను. సో ఇంకా కొన్ని చూపిస్తా చూడండి. ఆ కొండ పైన పెట్టున్నారు కార్లు, కొంతమంది అయితే పైన ఎత్తుకుని పెట్టున్నారు. సో వాళ్ళని కూడా మీ అందరికి చూపిస్తా ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. నాకైతే నేను ఫస్ట్ టైం రావడం వీడికి, నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. అంటే కొండలు అంటే ఇక్కడ కొండలు ఉండవు అనుకున్నా, కానీ ఇక్కడ కొండలు ఉన్నాయి. కానీ ఈ మట్టి కొండలు, సో మట్టి కొండలు పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయి. సో ఎవరైనా డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా ఇక్కడ చాలా వరకు వీళ్ళు కువైట్ వాళ్ళు డ్రైవింగ్ నేర్చుకోవచ్చు ఇక్కడ. సో కాకపోతే ఏంటంటే ఇట్లా బంపీ బంపీగా ఉంటుంది రోడ్డు అంతే. సో ఇక్కడ చూడండి కొండ. సో ఇవన్నీ కూడా కొండలు, మట్టి కొండలు అనమాట. సో మట్టి కొండలు ఏర్పడినాయి మొత్తము. సో మనలాగా రాళ్ళు కాదు ఇవి, ఓన్లీ మట్టి కొండలు అనమాట. రాళ్ళు కూడా ఉన్నాయి, కాకపోతే ఇవి ఆ గుట్ట గుట్ట ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగా ఉన్నాయి అనమాట. సో ఇదంతా కూడా మట్టి అనమాట, మట్టి కొండలు అనమాట. సో పిల్లకాయలకి ఆడుకోవడానికి ఇదో అక్కడ రైట్ సైడ్ లో కనిపిస్తున్నాయి కదా. సో ఈ బండ్లు అయితే ఉంటాయి వీళ్ళకి, వీళ్ళకి బాడికి కూడా ఇస్తారు. సో బాడికి తీసుకొని వీళ్ళు ఇక్కడ పిల్లలు డ్రైవింగ్ అనేది చేస్తారనమాట. అవి చిన్న చిన్న సో బైక్ టైప్ అనమాట అవి. చూడండి అక్కడ ఉన్న ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళని మనం చూపించలేము. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ లో అయితే పెద్దోళ్ళు వస్తారు, వాళ్ళని చూపించచ్చు. అంటే కాల్చుకొని మీదకి వస్తారు భయపడించేదానికి వాళ్ళు. మనము వాళ్ళకి దగ్గర పోకుండా ఉండడమే మేలు, ఎందుకంటే వాళ్ళు మీదకి వచ్చేస్తారు కాల్చుకొని మనల్ని భయపడించేదానికి. సో వాడు చూడండి పిల్లోడు పెద్దోళ్ళతో పోటీ పోవాలని చెప్పి వస్తున్నాడు. సో ఇది సో మామూలుగా మనకి సంక్రాంతి సెలవులు ఇస్తారు కదా, సో అదే విధంగా వీళ్ళకి ఈ చలికాలం వస్తే సెలవులు ఇస్తారు. ఈ చలికాలంలో ఒక నెల రోజులు సెలవులు ఉంటాయి. ఈ నెల రోజులు ఏం చేస్తారంటే వీళ్ళు బీచ్కి కానీ లేదంటే ఇట్లా బయట అవుట్ సైడ్ వస్తారనమాట. అవుట్ సైడ్ వచ్చి చాయ్ గావా చేసుకొని వచ్చి ఇక్కడే కూర్చొని తాగడము, అలాగే బగీలు అదే స్కూటర్లు తీసుకొని తిరగడము ఈ ఎడార్లో. సో ఇదంతా చేస్తూ ఉంటారు ఇక్కడ. సో ఇక్కడ మనకు కావాల్సిన కూల్ డ్రింక్స్ కానీ, అలాగే వీళ్ళు బకాలా కానీ, అలాగే వీళ్ళు సీసా ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే సీసా సామాన్లు కానీ అంటే గుట్కా కొడతారు. సో అలాంటి షాపులు కూడా ఉంటాయి, కాకపోతే లారీలో ఉంటాయి, అంగళ్ళు ఉండవు. సో లారీలో ట్రక్కులో తీసుకొని వస్తారనమాట. ఒకసారి చూపిస్తా చూడండి అవి కూడా. సో ఇక్కడ రైట్ సైడ్ లో ఉన్నాయి కదా ఈ ట్రక్కులన్నీ అవే అనమాట. సో మా మేడం అయితే ఒక బాల్ తీసుకురమ్మనింది. సో బాల్ కోసం అయితే ఇంత దూరం వచ్చాను నేను. ఇంకా లోపల చూసుకుంటే ఇక్కడ బండ్లు కూడా బాడికి ఇస్తున్నారు. సో అవి కూడా ఒకసారి చూపిస్తా చూడండి. సో రైట్ సైడ్ లో ఇవన్నీ కూడా బండ్లు బాడికి ఇచ్చేటనమాట. ఎంతో బాడీగా తెలియదు మనకు. సో అక్కడికి వెళ్ళి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. సో ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు ఆడుకునేదానికి. ఇక్కడ ఎల్లో కలర్ రెడ్ కలర్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చిన్న పిల్లలు ఆడేదానికి. ఇంక ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో ఉండేటన్ని పెద్దోళ్ళు ఆడుకునేదానికి. అలాగే ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పెద్దోళ్ళు ఆడేదానికి అనమాట, పెద్దోళ్ళు తోలుకునేదానికి. ఇంకా చిన్న వెహికల్స్ అన్ని ఆ పక్క ఉన్నాయి. ఏదో ఈ పిల్లనాయాలు చూడండి ఎంత స్పీడ్ వస్తున్నారో కావాల్సుకునే. సో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గుద్దేస్తారు, గుద్దేసి మనం ఏం మాట్లాడలేము వాళ్ళతో మనము. సో చాలా జాగ్రత్తగా పోవాలి. సో ఈ పక్క గుర్రాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ గుర్రాలు కూడా బాడిక్కిస్తారేమో. సో గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకసారి సవారీ చేయాలని ఉంది నాకు కూడా, కానీ కుదరదు. సో ఇక్కడ చూసుకుంటే గుర్రాలు కూడా బాడికి ఇచ్చే వాళ్ళు ఉన్నారు అండి. అయ్యి చిన్న గుర్రం కూడా ఉంది ఇక్కడ. ఈ పెద్ద గుర్రం అయితే ఎత్తుకొని పోతాడు ఒక అతను. సో మనకి బాల్ కావాలి కాబట్టి ప్రస్తుతానికి బాల్ తీసుకొని మనం వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా వాళ్ళు వస్తేనే మాకు మనకు పలకరు వీళ్ళు, మనం వాళ్ళు వస్తేనే పలుకుతారు. సో ప్రస్తుతానికి మనకు బాల్ కావాలి కాబట్టి ఇక్కడ బాల్ అయితే తీసుకుందాం అంగట్లో. సో అది ఇది వచ్చి మనకి దినార్ నువ్వు చెప్పినాడు, ఆ దినార్ రూపాయికి తీసుకున్నా. సో ఇది వచ్చి దినార్ రూపా అంటే ఇంకా మన ఇండియా డబ్బులు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది ఒక దినారు, అంటే మూడు వందల చిల్లర పడింది అనమాట ఈ బాలు. సో ఈ బాల్ కోసం ఇంత దూరం వచ్చిన. సో చూసినారు కదా, ఇక్కడ మనకి కావాల్సిన ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అంటే సీసాకి అలాగే ఇక్కడ ఆడుకోవడానికి ప్రస్తుతానికి ఇక్కడ ఏమైతే కావాలో అవే ఉన్నాయి. ఇక్కడ హోటల్ కూడా ఉంది. సో ఇది ట్రక్ లోనే హోటల్ ఉంది అనమాట. సో అది చిన్నదే హోటల్ అంటే ట్రక్లో. మాఫీ మాఫీ బస్ కూర వద్ది. సో నేను అక్కడి నుంచి వస్తా అంటే వాళ్ళు పిల్లలు పిలుస్తారు, రా రా నిలబెట్టు నిలబెట్టు ఏం కావాలి తీసుకో తీసుకో అని. సో మనకేముండాలి బాగా తీసుకోవడానికి, వాళ్ళు చెప్తే మనం తీసుకురావాలా. సో నాకైతే బాల్ తీసుకురమ్మన్నారు, అందుకే బాల్ అయితే తీసుకొని వెళ్తున్నా. భలే ఉంది అదే, నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, అంతా మట్టి కొండలు, మొత్తం మట్టి కొండలే. ఆ పైన కూడా ఉన్నారు చాలా వరకు, పైన ఆ పైన ఉన్నారు. పైకి మా మా వాళ్ళు అయితే కిందనే ఉన్నారు, పైకి పోలా. సో ఇవన్నీ కూడా మట్టి కొండలు అనమాట. సో మట్టి కొండలు ఏర్పడిన కొండలు అనమాట ఇవి. సో ఇవన్నీ కూడా మట్టితో ఏర్పడినాయి అనమాట. రోడ్డు కూడా చాలా గుతుకులు గుతుకులుగా ఉంది అసలు. దిగి కూడా చూపిస్తా ఇప్పుడు, నేను కూడా వాళ్ళతో పాటు ఆడుకుంటా మా పిల్లలతో. సో చూపిస్తా చూడండి మీకు కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చింది అబ్బా. చాలా మంది ఆ చిన్నది స్కూటర్ ఉంది కదా, ఆ స్కూటర్ అంటే చిన్నది కాదు పెద్దోళ్ళు తోలేది. సో పెద్దోళ్ళు తోలే స్కూటర్లో లవర్స్ కూడా పోతున్నారు. నేను ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చూసిన. సో వాళ్ళు లవర్స్ వెనక కూర్చో అంటే అంటే అమ్మాయి వెనక కూర్చో అంటే ముందు పక్క అబ్బాయి తోలుతాడు అని. సో భలే ఉంది అసలు, ఎండ లేదు, చల్లగా ఉంది. సో ఆ చల్లదనానికి ఇక్కడ అయితే లొకేషన్ చాలా అద్భుతంగా ఉంది అసలు, నాకు భలే నచ్చింది. చెప్పినా కదా ఆనందం వచ్చినా బాధ వచ్చినా చెప్పుకోవడానికి నా ఫ్యామిలీ అంటూ మీరే ఉన్నారు. సో మీ అందరికి చెప్పుకోవడానికి నాకైతే ఆనందంగా ఉంది ఇక్కడ, అందుకే మీ అందరికీ క్యాప్చర్ చేస్తున్నా ఈ వీడియో. సో నాకైతే బాగా నచ్చింది. సో అందుకోసమే వచ్చినట్టు ఉంటుంది, అలాగే వీడియో తీసినట్టు ఉంటుంది అని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నా. సో మనం ఎప్పుడు రాలా, ఫస్ట్ టైం రావడము. మా వాళ్ళు ఎప్పుడు నన్ను తీసుకురాలా, మా మేడం ఎక్కడికి పోదు, ఎంతసేపు సిటీలోనే అంటే టౌన్లోనే తిరుగుతుంది, ఇంత దూరం ఎప్పుడు రాలా, ఇదే ఫస్ట్ టైము. సో ఇక్కడ చూడండి కారు పైన పెట్టినారు, చూపిస్తా. అక్కడ పైన చూసుకుంటే ఎంత పైన ఉందంటే బండి చాలా పైన పెట్టినారు, మనం అంతా కింద ఉన్నాము. ఆ చూస్తా అంటే ఏదో సో మూవీ షూటింగ్లలో ఉంటాయి కదా కొండల పైన, సో ఆ విధంగా అయితే పైన అయితే ఉన్నారు. ఒకసారి జూమ్ చేస్తా చూడండి, చూడండి అంత పైన ఉన్నారు. సో అక్కడ ఉన్నాయి బండ్లు. సో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నది. ఇంకా ఈ పక్క రైట్ సైడ్ లో కూడా ఇంకొక బండి ఉంది, అది రాదనుకుంటా, రాలేదు, చాలా దూరం ఉంది అది, చాలా హైట్ లో ఉన్నది, కనపడడంలా సరిగా. చాలా బాగుంది అబ్బా ఇది, చాలా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ ఆడుకోవడం కానీ, పిల్లోళ్ళు ఈ బండ్లు తోలడం కానీ, కాల్చుకొని మీదకి వస్తారు భయపడించేదానికి. సో వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిది, ఎందుకంటే గుద్ది తింటారు వాళ్ళు. చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు ఇక్కడికి వచ్చేసినారు అనమాట. సో ఇక్కడికి వచ్చి సాయంత్రం దాకా ఉండి బయలుదేరతారు. సో మా అట్లా మా వాళ్ళు కూడా వచ్చారనమాట. మా వాళ్ళు అయితే బాల్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు పాపము. నేను కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కాసేపు ఆడతా. ఇంకా మా మేడం ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్తా, లేదంటే ఇంకా వాళ్ళని కూడా తీసుకొని పోవాలంటే ఇంకా అక్కడే ఉండి వాళ్ళని కూడా తీసుకొని పోవాలా, ఏ టైం అవుతుందో తెలియదు. వెళ్ళిపో వెళ్ళిపో అంటే వెళ్ళిపోతా, లేదంటే ఉంటా వాళ్ళతో పాటు ఆడుకుంటా.
సో కాసేపు నేను కూడా వాళ్ళతో ఆడి అప్పుడు వస్తానమాట. సో లేడీస్ కదా పాపం, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలా. అందులో ఒక అబ్బాయి వచ్చినాడు, పెద్ద అబ్బాయి. మగ పిల్లలు వచ్చారు, చిన్న పిల్లలు, కానీ ఇంకా ఒక అబ్బాయి పెద్ద అబ్బాయి వచ్చినాడు. సో మనం కూడా ఉంటే సపోర్ట్గా ఉంటుంది. సో మా మేడం వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు, అక్కడ కార్ కనిపిస్తుంది కదా, ఆ కార్ దగ్గర ఉన్నారు. సో ఆ కార్ కూడా మా వాళ్ళదే. మా వాళ్ళు కూడా పరిగెత్తారు బాల్ కోసము. ఉంటే నేనే వచ్చా కదా, పడిపోతారు పాపం పిల్లకాయలు. చూడండి అంటే ఇక్కడ పరిగెత్తారు కదా, వీళ్ళే మా పిల్లలు, అంటే మా కువైట్ వాళ్ళు అనమాట. మా వాళ్ళు అంటే మా వాళ్ళు కాదు, కువైట్ వాళ్ళ పిల్లలు. సో వాళ్ళకి బాల్ కావాలంట. సో ఇక్కడ కూడా చూడండి పైన పెట్టినారు ఒక కారు. సో ఈ విధంగా సెట్ చేసుకున్నారు పైన. అంతే ఎక్కడెక్కడ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు సెట్ చేసుకున్నారు అనమాట. సో సో ఇక్కడ ఆడుకుంటున్నారు పిల్లకాయలు మా వాళ్ళు. ఎల్లా ఎల్లా. సో ఇది ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా వేరే వేరే ఫ్యామిలీలు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా అక్కడ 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 సెట్ చేసుకున్నారు ఫ్యామిలీని. సో ఇక్కడైతే మా మా వాళ్ళు ఉండరు, మా వాళ్ళని చూపింది నేను, మళ్ళీ మా వాళ్ళు ఏమని అనుకుంటారు. సో ఇదంతా కూడా ఒక కొండ ఏర్పడింది అనమాట, మట్టి కొండ. సో చూసినారు కదా, ఇదంతా కూడా కొండ అనమాట. కొండల్లో మధ్యలో వచ్చి ఆడుకుంటున్నారు అందరూ, ఎంజాయ్ చేస్తారు ఫుల్. సో నేను దిగి చూపిస్తా చూడండి ఒకసారి మీకు. సో చూడండి ఇదంతా ఆడుకునేదానికి ప్లేస్, ఇదంతా ఖాళీ ప్లేస్ మొత్తం. సో చాలా బాగుంది కదా చూసేదానికి, నాకు కూడా చాలా బాగా నచ్చింది, అందుకే ఎంజాయ్ చేస్తున్నాను నేను కూడా వాళ్ళతో పాటు ఆడుకుంటున్నాను. సో చూసినారు కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మా వాళ్ళు ఇక్కడ. సో ఇది సో చూసినారు కదా, సో నేను కూడా వీళ్ళతో పాటు ఆడుకుంటా పూరా. ఎలా ఎలా దిగ్గి. మొత్తానికి ఈరోజు ఇక్కడ ఎంజాయ్ పండగ. సో ప్రస్తుతానికి దాన్ని ఎక్కుదామని చూస్తున్నా కొద్ది దూరము. సో మీ అందరికి చూపిస్తా పైకి ఎక్కేటప్పుడు. సో పైకి అయితే ఎక్కుతా దాన్ని, కొద్ది దూరం ఎక్కువ ఎక్కలేను. సో లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. చాలా అంటే కొండ ఎప్పుడు ఎక్కలా, ఇండియాలో ఉన్నప్పుడు కూడా ఎక్కలా. సో ప్రస్తుతానికి మామూలుగానే ఈ మట్టి కొండ అయితే ఎక్కుతాం. మామూలు కొండలు ఎక్కిన స్టెప్స్ మామూలుగా ఈ విధంగా ఉండే కొండ ఎప్పుడు ఎక్కలా, అందులో ఇది మట్టి కొండ, జాగ్రత్త, అది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎక్కుతా, ఎట్లా ఉంది ఎంతవరకు పోదాం చూద్దాం. సో ఎక్కుదాం. నేను ఎప్పుడు ఎక్కలా, మామూలుగా ఇంటి దగ్గర కూడా ఎప్పుడు ఎక్కలా బండి, అదే కొండ, ఇది మట్టి కొండ. సో ఎక్కుతున్నా పైకి, పైకి ఎక్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తా. సో మొత్తానికి ఎంత హైట్ అయితే ఎక్కినా, సో ఇంకా హైట్ ఎక్కుతా. సో ఇది కొండ పైన. సో ఈ నుంచి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. సో ఇది ఈ ఒక్కరో ఎక్కేటప్పటికి అయిపోయింది నా పని. పైనుంచి అయితే బాగా కనిపిస్తుంది, ఇక్కడ ఆడుకుంటారు పిల్లకాయలు, పిల్లనాయాల్లో. సో చాలా బాగుంది కదా పైనుంచి వ్యూ. ఇంకా రాత్రి అయితే ఇంకా లైట్లు కూడా ఎగులుతూ ఉంటాయి నాకు తెలిసి ఇక్కడ. ఇక్కడ చూడండి, చిన్న కారు వేసుకొని వచ్చారు, భలే ఉంది కదా. సో పాటలు పెట్టుకొని దాన్ని బాడీకి తీసుకుంటారనమాట, బాడీకి తీసుకొని పోతున్నారు వాళ్ళు. సో యాడైతే అమ్మాయిలు ఉంటారో ఆడికి పోతారు నా అత్తనే వాళ్ళు. సో ఆడ ఎదురుగా అమ్మాయిలు ఉన్నారని చెప్పి వాళ్ళు కాడిపోతున్నారు వీళ్ళు. కువైట్లో కొండ పైకి ఎక్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా, హ్యాపీ న్యూ ఇయర్. సో వీడికైతే ఎక్కినా ఇప్పుడు దిగేటప్పుడు నాకు ఉంటుంది చూడు, జారిపోతుంది ఇప్పుడు నాకు తెలిసి జారుతుంది అనుకుంటా. సో మనం స్ట్రాంగ్గా ఉన్నాం కాబట్టి ఏం కాదు. సో దిగుతున్నా నేను. సో దిగుతున్నా. ఓ చూడన్నా ఎంత బాగా బైక్ రేసింగ్ పెట్టుకున్నారో చూడ, ఇదంతా బైక్ రేసింగ్ పెట్టుకున్నారు చూడు.
అలా బైక్ రేసింగే కాదు నా, ఇదో ఇక్కడ చూడు కార్ రేసింగ్ కూడా పెట్టుకున్నారు. ఆ మట్టి కొండ పైకి ఎక్కించి మళ్ళా కిందికి దించుతున్నారు. ఏమాత్రం కొద్దిగా కూడా భయం లేదు నా వీళ్ళకి. చాలా దారుణము. వీళ్ళు పెద్దోళ్ళకి భయపడరు, చిన్నోళ్ళకి భయపడరు, దేవుడికి భయపడరు, ఇంకెవరికి భయపడతారో నాకైతే తెలియదు. అంత దారుణంగా అన్ని లక్షలు పెట్టిన కార్ని ఇలా మట్టి కొండల పైకి ఎక్కించి యాక్సిడెంట్లు చేయడము, అలాగే డ్యామేజ్లు చేయడము ఇలాంటివి చేస్తున్నారు. అసలు వీళ్ళు పెద్దోళ్ళకి భయపడతారో లేదో నాకైతే అస్సలు అర్థమే కావడం లేదు.
సో వాళ్ళేమో అక్కడ, నేనేమో ఇక్కడ మా మచ్చ వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నా. ఇక్కడ ఎక్కడే కానీ ఒక్క చెట్టు కూడా లేదు, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి ఇదో ఈ విధంగా. సో వాటిల్లో కూడా కొన్ని పురుగులు పట్టినాయి చెట్లకి. సో ఆ పురుగులు ఈ చెట్లని ఏం తినేస్తున్నాయి అంటే, సో ఉండేదే నాలుగు చిన్న చిన్న చెట్లు, వాటిని ఈ పురుగులు తినేస్తున్నాయి. చెట్లు అయితే ఎక్కడా లేవు మొత్తానికి. కాకపోతే పైన లొకేషన్ మాత్రము సూపర్ ఉందబ్బా, అసలు నాకు భలే నచ్చింది. సో అందుకే నేను ఇక్కడ పనుకొని దొల్లుతున్నా.
ఇదిగో ఇక్కడ చూడనా ఎంత పైకి ఎక్కించున్నారో, గడ్డ పైన ఎక్కిచ్చేసి అక్కడ కుర్చీలు గిర్చీలు పెట్టుకొని చాయ్గా ఒక అంచుకొని పైనే తాగుతున్నారు. కార్లు కూడా పైకి ఎక్కిచ్చేసినారు నా వీళ్ళు ఎక్కడమే కాకుండా.
సో చూసారు కదా, ఈ హాలిడేస్ అయిపోయేంత వరకు వీళ్ళు ఇంకా బయట తిరుగుతూనే ఉంటారు. సో ప్రజెంట్ అయితే ఇది నా వీడియో. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.